హలో అందరికీ, నేను మీ తులసి. ఇప్పుడు టైం వచ్చేసి 12 అవుతుందండి. అయినా ఇంత ఎండలో వీడియో ఎందుకు తీస్తున్నానంటే, ఈరోజు పాలు అయితే ఇరిగిపోయాయండి. ఈరోజు వేయించుకున్న పాలే ఇరిగిపోయాయి అనమాట. ఎందుకంటే ఎండలు చాలా ఎక్కువ ఉన్నాయి కదా, సో అందుకే మరి ఎందుకో తెలీదు పాలైతే ఇరిగిపోయాయి అనమాట. సో అంటే నిలవ పాలు పాడైపోతే పారబోసేస్తాము, కానీ ఈరోజు వేయించుకున్న పాలే కదండి. సో అందుకని వాటితో కోవా చేద్దాం అనుకుంటున్నాను. పాలు ఎక్కువేం కాదండి, ఒక హాఫ్ లీటర్ పాలు అంతే. ఎంతైనా పాడేయడానికి మనసు ఒప్పదు కదా, అందులో ఇప్పుడు సమ్మర్ కదా, పాలైతే చాలా తొందరగా పాడైపోతాయి. ఇలా పాడైపోయినప్పుడు మనం వేస్ట్గా పడేయకుండా వాటిని చక్కగా కోవా చేసుకోవచ్చు. ఈ వీడియో అయితే ఇప్పుడు చాలామందికి యూజ్ అవుతుంది కదా, సో అందుకని ఇంత ఎండగా ఉన్నా సరే ఇప్పుడు వీడియో చేస్తున్నాను అనమాట. మా కిచెన్లో అయితే చాలా ఉడికొచ్చేస్తుందండి, ఎందుకంటే చిన్న కిచెను, అందుకని బయట కొంచెం చల్లగాలైనా వేస్తుంది అనేసి ఎండగా ఉన్నా సరే బయట అయితే వీడియో చేస్తున్నాను. సో ఇక లేట్ చేయకుండా తొందర తొందరగా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం.
పాలు ఇరిగిపోయాయి అన్నాను కదండి, ఇవేనండి. ఇవి కాస్త గడ్డల కింద అయితే వచ్చేసాయి అనమాట గ్యాస్ మీద అట్టుగానే. కానీ ఇవి ఇంకా పూర్తిగా ఇరగలేదనమాట. వెంటనే గ్యాస్ ఆఫ్ చేసేసాను. కానీ ఇవి పాలు ఇంకా సపరేట్ అవ్వాలంటే ఇందులో కొంచెం నిమ్మరసాన్ని యాడ్ చేస్తే ఇంకా వాటర్ అనేది బాగా తేలుతుందండి. అంటే పాల క్వాంటిటీ అనేది పూర్తిగా ఇరిగిపోతుంది అనమాట. ఇందులో హాఫ్ లెమన్ కన్నా తక్కువ వేసాను, ఎందుకంటే హాఫ్ లీటర్ పాలే కాబట్టి మరీ ఎక్కువ వేయలేదండి. సో చూసారు కదా, నిమ్మరసం యాడ్ చేసిన తర్వాత కాస్త మరిగిస్తే ఇలా మంచిగా వాటర్ అనేది సపరేట్ అయిపోతుంది. ఇప్పుడు ఒక జాలీలో వేసుకుంటే వాటర్ అనేది సపరేట్ అయిపోతుందండి. అలాగే ఇందులో కాస్త నిమ్మరసం యాడ్ చేసాం కాబట్టి దీనిపైన కొంచెం వాటర్ అనేది వేసుకుంటే ఇందులో పులుపు అనేది లేకుండా మంచిగా ఉంటదన్నమాట. అన్నట్టు మీ దగ్గర నిమ్మకాయ లేకపోతే 2 స్పూన్స్ వరకు వెనిగర్ కూడా వేసుకోవచ్చు అండి. అది వేసుకున్నా కానీ పాలు మంచిగా ఇరిగిపోతాయి అన్నమాట. సో ఈ విధంగా క్లీన్ చేసుకున్న తర్వాత ఇది వచ్చేసి నాకు ఒక 100 గ్రామ్స్ వరకు ఉందండి. అంటే ఇక్కడ మనం 100 గ్రామ్స్ వరకు షుగర్ని అయితే తీసుకున్నానండి. మనం తినే స్వీట్నెస్ని బట్టి షుగర్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇందులోనే ఒక 2 టీ స్పూన్స్ వరకు వాటర్ అయితే వేసుకోవాలి. వేసిన తర్వాత ఈ షుగర్ ఏదైతే ఉందో అది మంచిగా కరిగేటట్టుగా ఈ విధంగా ఒక నిమిషం పాటు ఇలా కలుపుకున్నామంటే షుగర్ అంతా కూడా మంచిగా ఇలా కరిగిపోతుంది. మనం పాల నుంచి తీసుకున్న కోవా ఏదైతే ఉందో అది ఇందులో వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలండి. నేనైతే ఇందులో మనకి బయట షాప్ దగ్గర దొరికే పాల పొడి ప్యాకెట్లు ఉంటాయి కదండి, 5 రూపీస్వి, అవైతే నేను ఒక 2 ప్యాకెట్లు అయితే వేస్తున్నానండి. ఎందుకు వేస్తున్నానంటే ఈ కోవా మరీ తక్కువ వచ్చింది కదండి, ఎటు కాకుండా ఉంటుంది, చాలా తక్కువ అవుతాయి కదా. సో అందుకని సరిపోదని మాత్రమే ఈ మిల్క్ పౌడర్ని యాడ్ చేస్తున్నాను. మీకు కావాలంటే మనం ఇంట్లో తయారు చేసుకున్న కోవా ఏదైతే ఉందో దాంతోనే చేసుకోవచ్చు అండి. కాకపోతే ఇక్కడ నేను సరిపోదని ఈ పాల పొడి అయితే యాడ్ చేస్తున్నాను. ఇది వేసుకున్నా మనకి టేస్ట్ సూపర్ ఉంటుంది. లేదంటే ఇంట్లో తీసుకున్న కోవాతో చేసుకున్న టేస్ట్ అయితే ఏమాత్రం తేడా ఉండదండి, రెండు కూడా ఒకలానే ఉంటాయి. ఎందుకంటే అది పాల పొడి, ఈ కోవా కూడా మనం ఇంట్లో తీసుకునేదే కాబట్టి టేస్ట్ మాత్రం యాజ్ it is ఒకలానే ఉంటది. జస్ట్ నేను క్వాంటిటీ కొంచెం ఎక్కువ అవుతుంది కదా అనేసి ఈ పాల పొడి అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. ఇలా మంచిగా ఉండలేమి లేకుండా ఇలా కలుపుతూ ఉండాలన్నమాట. గ్యాస్ అయితే సిమ్ లో పెట్టుకుని ప్రాసెస్ అయితే చేసుకోవాలి. హైలో పెట్టారంటే మాడిపోతుందండి. ఇందులోనే ఫ్లేవర్ కోసం కొంచెం యాలకుల పొడి వేస్తున్నాను. ఈ ఫ్లేవర్ ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేసేయండి. దీన్ని ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోనే ఒక 1 టీ స్పూన్ వరకు నెయ్యి అయితే యాడ్ చేసుకోవాలి. ఇది ఒక్కసారి కలిపేసుకుని ఇప్పుడైతే గ్యాస్ ఆఫ్ చేసేద్దామండి. ఇది మరీ గట్టిగా అయ్యేంత వరకు ఉడికించుకున్నామంటే పాలకోవాలు చుట్టిన తర్వాత గట్టిగా అయిపోతాయండి. సో పాలకోవా మెత్తగా ఉండాలంటే ఇలా ఉన్నప్పుడే గ్యాస్ ఆఫ్ చేసేసుకుంటే మనకి చల్లారిన తర్వాత ఇంకా కాస్త గట్టి పడుతుంది అనమాట. సో అందుకని ఇలా ఉన్నప్పుడే గ్యాస్ ఆఫ్ చేసేసుకుందాము. బయట అయితే ఎండ చాలా ఎక్కువ ఉందండి. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేసుకున్న తర్వాత ఇది లోపలికి పట్టుకెళ్ళి చల్లారి పెడదాము. చల్లారిన తర్వాత ఇవి పాలకోవాలు చుట్టుకోవాలి కాబట్టి నేనైతే ఈ కోవా మూకుడు పట్టుకొని లోపలికి వెళ్ళిపోతున్నానండి బాబు. ఎండలు అయితే చాలా అంటే చాలా ఎక్కువ ఉన్నాయి బయట. అమ్మ బాబోయ్ అనిపించింది నాకైతే. చూసారా, మనం అంత పలచగా ఉన్నప్పుడు దింపితే చల్లారిన తర్వాత ఇలా ఉంటదండి. మనకి కలాకండ ఎలా కొంచెం కొంచెం పలుకుల కింద ఎలా ఉంటుందో అలా ఉంటుంది అనమాట. ఇది స్పూన్తో మంచిగా ఇలా స్మాష్ చేసేసుకుంటే ఈ విధంగా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఇది మరీ చల్లారనివ్వకుండా ఇది కాస్త వెచ్చగా ఉన్నప్పుడే చేతికి కాస్త నెయ్యి రాసుకుని ఇలా మనకి కావలసినట్టుగా కోవా బిళ్ళల్ని చేసేసుకోవాలండి. ఇది పూర్తిగా చల్లారింది అనుకోండి గట్టిగా అయిపోతుంది కాబట్టి ఇది కాస్త వేడిగా ఉన్నప్పుడే మనం ఈ విధంగా రెడీ చేసేసుకోవాలి. చాలా మందికి పాలకోవా చేసినప్పుడు మరుసటి రోజుకి గట్టిగా అయిపోతాయి అనుకుంటారు. అలా ఎందుకు అవుతాయంటే పాలకోవాని దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకున్నారనుకోండి అది ముద్రపాకం అయిపోయి చల్లారిన తర్వాత గట్టిదనం వస్తుందండి. సో అందుకని నేను చూపించిన విధంగా ఉన్నప్పుడే గ్యాస్ ఆఫ్ చేసుకుంటే ఎన్ని రోజులైనా పాలకోవా గట్టి పడకుండా మెత్తగా ఉంటుంది. ఈసారి మీరు పాలకోవా చేసినప్పుడు ఈ టిప్ని తప్పకుండా పాటించండి. చూసారు కదండి, విరిగిన పాలతో చాలా చక్కగా సింపుల్గా పాలకోవాని అయితే రెడీ చేసేసుకున్నాము.
సో ఫైనల్గా పాలకోవా అయితే రెడీ అయిపోయింది. మరి ఎండలో ఇంత కష్టపడి తయారు చేసిన పాలకోవా టేస్ట్ చేయకపోతే ఎలా చెప్పండి. టేస్ట్ చేసి చెప్తాను ఎలా ఉందో. టేస్ట్ అయితే చాలా బాగుందండి. నోట్లో ఎలా పెట్టుకుంటే అలా కరిగిపోతుంది అనమాట. అంత మెత్తగా టేస్ట్ అయితే చెప్పక్కర్లేదు, చాలా అంటే చాలా బాగుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. పాలు లేకుండా పాల పొడంతో కూడా చేసుకోవచ్చు, సేమ్ టేస్ట్ వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. సో తప్పకుండా ఆ వీడియో కూడా నేను చేసి పెడతాను. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.